మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడే ఏదన్నా స్పెషల్గా తినాలనిపిస్తుంది. అప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే రెసిపీస్ చూపిస్తాను, చూసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏం లేదండి, ఒక పెద్ద 2 ఉల్లిపాయలు, బంగాళదుంప ఒక 2 బంగాళదుంపలు, పచ్చిమిరపకాయలు, అలాగే బిర్యానీ ఆకు, 2 యాలకులు, 3 లవంగాలు, ఒక 4-5 మిరియాలు, ఒక దాల్చిన చెక్క అండి. ఫస్ట్గా మనం ఇవన్నీ కట్ చేసుకుని ఈ కర్రీకి ఒక పెద్ద బంగాళదుంప ఒకటి ఉడకబెట్టుకోవాలండి. అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం కుక్కర్ పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. మీకు సరిపడా, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు ఆయిల్. మీకు సరిపడా ఆయిల్ వేసేసుకుని దాంట్లోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నూనె లేకుండా మొత్తం నెయ్యి కూడా వేసుకోవచ్చు. అవి కొంచెం నెయ్యి కరిగిన తర్వాత ఈ మసాలా ఐటమ్స్ వేసేసుకుని వేపుకోవాలన్నమాట. ఇవి వేగిన తర్వాత జీడిపప్పులు ఉంటే జీడిపప్పులు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. జీడిపప్పులు వేసుకుని అవి కూడా కొంచెం వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్లో కొన్ని ఉల్లిపాయలు, దీనికి సరిపడా ఉల్లిపాయలు, అంటే మనం 2 కట్ చేసుకున్నాం అనుకోండి ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ దీనికి వేసేసేయండి. ఒక ఉల్లిపాయ అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని అవి వేగాక కొంచెం బ్రౌన్ కలర్ అలా వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి ఒక స్పూను. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇంకా మనం బంగాళదుంపలు ఉన్నాయి కదా కట్ చేసుకున్నవి, అవి కొంచెం క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. మరీ చిన్నవి కట్ చేసుకుంటే రైస్లో కలిసిపోతాయి అన్నమాట. అవి కూడా వేసుకుని వేపేసుకోవాలన్నమాట. అవి కూడా కొంచెం వేగిన తర్వాత కర్డ్ వేసుకోవాలి. కర్డ్ వేసుకుంటే బాగుంటుందండి రైస్ ఐటమ్స్లో. అది కర్డ్ కూడా వేసుకున్న తర్వాత గరం మసాలా వేసుకోవాలి. ముందు గరం మసాలా వేసుకున్న తర్వాత కర్డ్ వేసుకోవాలండి, నేను మర్చిపోయాను. గరం మసాలా మీకు ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. చెప్పాను కదా నా దగ్గర ఉన్న వాటితోనే చేస్తున్నాను సింపుల్ అండ్ ఈజీగా. ఇంకా నానబెట్టుకున్న రైస్ అది వేసేసుకోవాలి. ఈ ప్లేస్లో మీకు బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. ఈ రైస్ వేసేసుకుని ఆ వాటర్ అన్నీ అబ్జర్వ్ అయ్యాక ఆ మసాలా ఐటమ్స్ అవన్నీ బియ్యానికి పట్టాలి. ఈలోపు బంగాళదుంప ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామే. మనకు మిక్సీ వేసుకుని కర్రీ కోసం యాలకులు, దాల్చిన చెక్క, 3 లవంగాలు, అలాగే కొన్ని జీడిపప్పులు వేసుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుని మూత పెట్టేసుకోవాలి మిక్సీకి. అలాగే ఇది వాటర్ అంతా ఇంకిపోయినాయి, మసాలా కూడా రైస్కి పట్టేసింది. ఒక 3 గ్లాసులు వాటర్ పోసుకోండి. నేను చిన్న టీ గ్లాసులో 4 గ్లాసులు రైస్ తీసుకున్నా, ఈ పెద్ద గ్లాసులు 3 గ్లాసులు వాటర్ తీసుకున్నాను అనమాట. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇంకా కుక్కర్ పెట్టేసి మూత పెట్టేసి విజిల్ పెట్టేసేయండి. 3 విజిల్స్ వస్తే చాలు. ఇంకా మిక్సీలో నేను కొబ్బరి వేయటం మర్చిపోయానండి. ఈ కొబ్బరి కూడా వేసేసుకుని మిక్సీ పట్టేయండి. గ్రేవీ కొంచెం ఎక్కువ వస్తుంది కొబ్బరి వేస్తే.
ఇంకా మిక్సీ మెత్తని పేస్ట్ లాగా ఇలా పట్టేసేయండి. అది 3 విజిల్స్ వచ్చేలోపు కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం. పక్క స్టవ్ మీద బాండి పెట్టేసుకుని నూనె వేసుకోండి. నూనె వేసుకున్న తర్వాత మనం కొన్ని ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయ కట్ చేసుకుంటే చాలు, ఏంలా ఉల్లిపాయ తగులుతూ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఉల్లిపాయ కట్ చేసుకున్నాం. మళ్ళీ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. అవి కొంచెం బ్రౌన్ కలర్ అలా వచ్చిన తర్వాత మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఒక స్పూను. అది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. పుదీనా ఉంటే మీ దగ్గర పుదీనా కూడా వేసుకోండి, అవైలబుల్గా. పుదీనా వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. పుదీనా కూడా వేసుకుని కలిపేసుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ కూడా వేసుకుని అది వేపేసుకోవాలి. ఈలోపు 3 విజిల్స్ వచ్చేసినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న. ఇది కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కారం, గరం మసాలా వేసేసుకోవాలి. ఇందాక చెప్పా కదా, మీ దగ్గర ధనియాల పొడి కూడా ఉంటే ధనియాల పొడి వేసుకోండి, జీలకర్ర పొడి ఉన్నా వేసుకోవచ్చు. అది మొత్తం ఇలా కలిపేసుకున్నాక గ్లాస్ వాటర్ పోసేసుకోండి. ఆ మిక్సీ వాటర్ కూడా కడిగి దీంట్లో పోసేసుకోవచ్చు. ఇలా వాటర్ పోసుకుని బాయిల్డ్ అయ్యాక మనం బాయిల్ చేసుకున్న పొటాటో ఉంది కదా, అది కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అలాగా బాయిల్డ్ అవుతుంది. తర్వాత ఇలా చికెన్ పేస్ట్ లాగా వచ్చేస్తుంది. మనం కాజును కొబ్బరి వేసాం కదా, ఇంకా త్వరగా చిక్కబడిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంక ఈ రైస్ని కర్రీని వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే సూపర్ ఉందండి. వెజిటేబుల్స్ ఏమీ లేకపోయినా పులావ్ రైస్ లాగానే ఉంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.